అందరికీ నమస్కారం. మన ఇళ్ళల్లో ఉండే వెండి విగ్రహాలని కొన్ని రోజులు ఈ గాలి తగిలితే ఆటోమేటిక్‌గా నల్లగైపోతాయి. ఆ నల్లగైన విగ్రహాలని మళ్ళీ కొత్త వాటిలో ఏ విధంగా ఈజీగా, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు క్లీనింగు. అది ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్‌గా చెప్పబోతున్నాను. ఇవైతే లైట్ వెయిట్ షోకేస్‌లో పెట్టుకునేవన్నమాట. ఇవి కూడా ఎంత నీట్‌గా వచ్చాయో చూడండి. చాలా సింపుల్, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. చాలా ఈజీ ప్రాసెస్‌లో అయితే చేసి చూపిస్తున్నాను క్లీనింగ్ అయితే. వెండి ప్లేట్లు, గ్లాసులు, ప్రసాదం పెట్టే కప్స్ అలాంటివి ఒక రకంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ చిన్న చిన్న విగ్రహాలకు కార్వింగ్ ఎక్కువ ఉంటుంది. ఆ కార్వింగ్ లోపలికి నీట్‌గా క్లీన్ అవ్వాలంటే బ్రష్‌తోనే నీట్‌గా క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ షార్ట్స్‌లో పెట్టాను నేను. మళ్ళీ నన్ను క్లియర్‌గా అడిగారనమాట, ఇంకొకసారి క్లియర్‌గా చూపించండి అని. దానికి సమాధానంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. కొత్త వాటిలో విగ్రహాలు రావాలంటే అస్సలు తడపకూడదు. ఆ బొట్లవి పొడి క్లాత్‌తో తుడిచేసేయాలి. ఆ పొడిగానే ఉండాలి. పొడి వాటి మీద ఇలాగ ఈ లిక్విడ్ వేసి రుద్దేసి వాటర్‌లో పెట్టేసామనుకోండి, నీట్‌గా క్లీన్ అయిపోతాయి. తడిపామనుకోండి నీట్‌గా క్లీన్ అవ్వవు. తడపకుండా ఇలా పింగాణి బౌల్ ఒకటి తీసుకున్నాను నేను. ఒక బ్రష్ తీసుకున్నాను. వాటర్ పక్కకు పెట్టుకున్నాను. నేను క్లీన్ చేయాల్సిన విగ్రహాలు కూడా పెట్టుకున్నాను పక్కకి. స్టీల్ గిన్నెల్లో ఈ లిక్విడ్ వేయకూడదు, బ్లాక్ అయిపోతాయి. అందుకు పింగాణిది పెట్టుకున్నాను. ప్లాస్టిక్ దాన్ని పెట్టుకోవచ్చు. కొంచెం లిక్విడ్ తీసుకోవాలి, ఎక్కువ లిక్విడ్ కూడా అవసరం లేదు. చాలా కొంచెం వేసాను. వేసి ఆ బ్రష్ ముంచేసి ఒక్కో విగ్రహం తీసుకుని ఇలా రుద్దేసేయాలి. రుద్దేసి వాటర్లో వేసేసేయాలి. వాటర్లో వేసేటప్పుడు కూడా మీ చేయికి తడి తగలకుండా చూసుకోండి. నేను ఆల్రెడీ చేతులకు కొంచెం వ్యాజ్లైన్ రాసుకున్నాను. గ్లౌజులు ఉంటే గ్లౌజులు పెట్టుకోవచ్చు, నాకు అవైలబుల్గా లేవు. ఇంకా వ్యాజ్లైన్ రాసుకుని వచ్చి ఇలా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అది కెమికల్ కదా, కొంచెం ఇచ్చింగ్లా వస్తుంది హ్యాండ్స్కి. గ్లౌజులు పెట్టుకోవడం బెటరు. నేను వెంట వెంటనే క్లీన్ చేసి వాటర్లో పెట్టేసాను అనమాట. పెద్దగా ఏమనిపించలేదు. ఆయిల్ కానీ వ్యాజ్లైన్ కానీ చేతులకు రాసుకోండి. రాసుకొని కొంచెం వెట్ క్లాత్ ఇలా తుడుచుకున్న తర్వాత ఇలా చేసేయండి. చాలా నీట్గా వచ్చేస్తాయి. చూసారా ఎంత నీట్గా వస్తున్నాయో. ప్రతి కార్వింగ్ లోపలికి వెళ్తుంది అనమాట. ఆ లిక్విడ్ వెళ్ళి క్లీన్ చేసేస్తుంది నీట్గా. మొత్తం అంతా కలర్ మారింది అనుకునేటప్పుడు అందులో వేసేసేయండి. అందులో వేసేటప్పుడు కూడా మీ చేయి తడ అవ్వకుండా చూసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి. యాంటిక్ విగ్రహాలు అయితే ఈ లిక్విడ్తో క్లీన్ చేయొద్దు, ఎందుకంటే ఆ యాంటిక్ ఫినిషింగ్ అంతా పోయి వైట్గా వచ్చేస్తుంది. యాంటిక్ కాకుండా వైట్ ఫినిషింగ్తో ఉంటాయి కదా, అవి మాత్రమే ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా బ్రష్తోనే కొంచెం ముంచి ఇలా క్లీన్ చేసేసుకోవాలి. చాలా రకాలుగా క్లీన్ చేస్తారు ఈ వెండి విగ్రహాలు. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అని అయితే చెప్తాను నేను. ఫాయిల్ చేస్తారు, సిల్వర్ ఫాయిల్ వేసి. అలా కంటే మళ్ళీ రుద్దాలన్నమాట. అలా కంటే ఇలా చాలా ఈజీ అనమాట క్లీన్ చేయడం. ఇలా మనం రుద్దుతుంటేనే వైట్గా వచ్చేస్తుంది అంతా. వెంటనే నీటిలో వేసాలి. నీటిలో వేసిన తర్వాత కూడా జిడ్డు జిడ్డుగా అనిపిస్తాయి విగ్రహాలు. తర్వాత మనం హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ లిక్విడ్ వేసుకోవాలి. విమ్ లిక్విడ్ డైరెక్ట్ వేసుకొని బ్రష్ తడున్నా విగ్రహాలు తడున్నా మనకి ఎంత నీట్గా క్లీన్ అవ్వవు. కొంచెం లిక్విడ్తో మంచిగా క్లీన్ అవ్వాలంటే తడి లేకుండా క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇవి లైట్ వెయిట్ అనమాట. కొంచెం తక్కువ కాస్ట్లోనే మనకి షోకేస్లో పెట్టుకునే విధంగా అనమాట. లోపలంతా బోల్ ఉంటాయి.
ఫినిషింగ్ అది బాగుందని నేను తీసుకున్నాను. ఈ లక్ష్మీ అమ్మవారును గణేష్ అయిని షోకేస్లో చాలా బాగుంటాయి. ఇవి పూజకు కాదు, పూజకున్నవి సాలిడ్గా ఉంటాయి అన్నమాట. అవి మన చేతిలో పట్టేంత చిన్న ఉంటాయి. నేనైతే అప్పుడొకటి అప్పుడొకటి తీసుకున్నాను, ఒక్కొక్కటి అలా సెట్లా చేసుకున్నాను అనమాట. మొదట గణేష్ విగ్రహం తీసుకున్నాను. తర్వాత కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాతే నాకు శివయ్య ఆ లింగం బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. తర్వాత కొన్ని నెలలకి అన్నపూర్ణాదేవి విగ్రహం తీసుకున్నాను. కాకపోతే 3 సెట్లా వచ్చాయి. చాలా మంచిగా అనిపించింది నాకు. బ్రష్ ఆ లిక్విడ్లో ముంచి ఆ మూల మూల వరకు ఇలా బ్రష్ పోయే విధంగా చూసుకోవాలన్నమాట. చూసుకొని ఇలా బ్రష్తో తోమేసినట్టు చేస్తే చాలు. చూసారా ఎంత నీట్గా తెల్లగా వచ్చేసాయో. కొంచెం జిడ్డు ఉంటుంది, ఆ లిక్విడ్ కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది అనమాట. దానికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇంకా వాటర్లో పెట్టేసి లాస్ట్కి ఇది కూడా సేమ్ అదే విధంగా చేసేసుకోవాలి. కొంచెం కొంచెం లిక్విడ్ వేసుకుంటే ఎక్కువ లిక్విడ్ పట్టదు. ఆ లిక్విడ్ కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి, లేకపోతే అందులో పవర్ పోతుందన్నమాట. కొంచెం కొంచెం వేసుకొని ఇలా బ్రష్ నుంచి రుద్దేసేయాలి. చాలా తక్కువ లిక్విడ్తోనే ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా అన్నీ అయిన తర్వాత వాటర్లో వేసేసి ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకొని ఆ విమ్ లిక్విడ్తో మళ్ళీ రుద్దేసేయాలన్నమాట. రుద్దేసి వాటర్తో మంచిగా కడిగేసేయాలి. 12 ఏళ్ళ క్రితం తీసుకున్నాను నేను ఇవి రెండు, లక్ష్మీ అమ్మవారిని గణేష్ అది. అవి చూడటానికి పెద్దగా ఉన్నాయి కానీ అప్పట్లో నాకు 10,000 పడ్డాయి అనమాట. లైట్ వెయిట్ బోల్ అనమాట, మొత్తం లోపలంతా ఉంటుంది. ఓన్లీ షో కేస్ పర్పస్ బాగున్నాయి, కళగా ఉన్నాయి అని చెప్పేసి నేను తీసుకున్నాను అప్పుడు. మొత్తం అంతా వైట్గా వచ్చేసింది కదా, ఇంక వాటర్లో పెట్టేసేయాలి. ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత ఆ కొంచెం లిక్విడ్ ఉంది కదా, ఆ కొంచెం లిక్విడ్తో ఆ ఇత్తడి ప్లేట్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. స్క్రబ్బర్ ఉంటుంది, స్క్రబ్బర్తో ఒకసారి కొంచెం ఇలా రుద్దేసి చూడండి ఎంత నీట్గా వచ్చింది ఇది కూడా. నేను పని చేస్తూ ఆ పనిలో ఈజీగా ఏ విధంగా చేసుకోవాలనేది ఎక్కువ ఆలోచన చేసుకుంటుంటాను. అవే బాగున్నాయి, ఇంకొకరికి కూడా యూజ్ అవుతాయి అనుకునేవి ప్రతి ఒక్కటి, ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్కటి నేను వీడియోస్లో పెడుతున్నాను అనమాట. నా మొదట కొన్ని వీడియోస్ చూస్తే ఆ వీడియోస్లో నా విగ్రహాలు చాలా నల్లగా ఉన్నాయన్నమాట. తోమేదాన్ని, కాకపోతే లిక్విడ్తో, విమ్ లిక్విడ్తో తోమితే ఇలా తెల్లగా రావు కదా, అలా ఉండే అనమాట. ఇంకా అప్పుడు అనిపించింది, పని ఏ పనైనా మనం చేస్తుంటేనే దాని గురించి ఇంకా క్లియర్గా తెలుస్తుంది. అది ఇంకో నలుగురితో పంచుకున్నాం అనుకోండి, చాలా మంచి జరుగుతుంది. దాన్ని అయితే నేను బాగా బిలీవ్ చేస్తాను. నేను మా రిలేటివ్స్, మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ విగ్రహాలు చూసినప్పుడు అప్పుడే చెప్పాలనిపిస్తుంది నాకు, ఇలాగ తోమండి. కానీ ఆ టైంలో చెప్పలేము అన్నమాట, ఆ సిచ్యువేషన్లో చెప్పలేము. కాకపోతే ఇలా వీడియోస్ చేసిన తర్వాత వాళ్ళు చూసి వాళ్ళకి యూజ్ అయ్యింది అనుకుంటే వాళ్ళకి హ్యాపీ, మనకి హ్యాపీ, రెండు రకాలుగా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా.
నేను ఈ క్లీనింగ్ ఆల్రెడీ ఒకసారి చెప్పి పెట్టాను. షార్ట్స్లో కూడా సాంగ్స్ యాడ్ చేసి పెడతాను కదా, క్లియర్గా అర్థం అవ్వలేదు, జిడ్డు వచ్చేసాయి, చాలా డౌట్స్ వచ్చాయి అన్నమాట. వాళ్ళందరికీ క్లియర్గా సమాధానం దొరికిందని అయితే అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. విమ్ లిక్విడ్ కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. చేతిలో వేసుకొని ఇలాగ మొత్తం అంతా రాస్తే ఆ జిడ్డుతనం అంతా పోతుంది. పోయి నీట్గా వాష్ చేసిన తర్వాత వెంటనే పొడి బట్టతో తడంతా పోయే విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి, తుడిచేసుకోవాలి. అప్పుడే మంచిగా మెరుస్తున్నట్టు వస్తుంది విగ్రహం. తర్వాత దీపారాధన చేసుకున్న తర్వాత పసుపు నీళ్ళతో అభిషేకం చేసి మళ్ళీ నీట్గా తుడిచి బొట్లు పెట్టుకుంటే కళగా కనిపిస్తాయి విగ్రహాలు కూడా. మనకి గాలి తగిలితే ఆటోమేటిక్గా వెండి అనేది నల్లగా అయిపోతుంది. తోమిన తర్వాత ఆ వెండిని చూసేటప్పుడు మనకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్రతి మూలకి విమ్ లిక్విడ్ వెళ్ళే విధంగా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ రుద్దేసేయాలి. వాటర్ వేసి మంచిగా కడిగేసేయాలి. 2-3 సార్లు కడిగేసేయాలన్నమాట. కడిగేసిన తర్వాత పొడి బట్టతో తుడుచుకోవాలి. ఆ మూల మూలకు కూడా ఆ సబ్బు వెళ్తే ఆ జిడ్డుతనం అనేది పోతుంది. ఆ లిక్విడ్ కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది తోమిన తర్వాత. ఇలా విమ్ లిక్విడ్తో తోమితే ఆ జిడ్డు పోతుంది, నీట్గా ఉంటాయి. నాకైతే ఇలా జిడ్డు వచ్చేస్తున్నాయని చెప్పేసి అన్నారు. జిడ్డు రాకుండా ఉండాలంటే ఈ విధంగా క్లీన్ చేయండి. జిడ్డు అంటే జిడ్డు కాదు, ఆ లిక్విడ్లోంచి మనం వైట్గా వచ్చిన తర్వాత ఒక జిడ్డులా అనిపిస్తుంది అనమాట. ఈ లిక్విడ్తో తోమేసరికి ఆ జిడ్డులా పోతుంది అనమాట. మంచిగా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది విగ్రహం. ఆ లిక్విడ్తో తోమేసి కడిగేస్తే జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది. పట్టుకునేసరికి మనకి విగ్రహం అనేది జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అలా జిడ్డు జిడ్డుగా ఉండదు అనమాట. ఇలా లిక్విడ్తో కడిగితే నీళ్లు వేసి మంచిగా కడిగేసేయాలి. కడిగేసి వెంటనే పొడి బట్టతో తుడుచుకోవాలి. చాలా వరకు ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో లక్ష్మీ అమ్మవారు, గణేష్ అయితే ఉంటారు. ఆ విగ్రహాలను ఇలా క్లీన్ చేసుకుని పూజ చేయండి, ఇంకా మంచిగా అనిపిస్తుంది మీకు. నాకు మొదట చిన్నది లక్ష్మీ అమ్మవారు ఉండేది, లైట్ వెయిట్ ఉండేది అనమాట. చిన్నది, చాలా చిన్నది ఉండేది లక్ష్మీ అమ్మవారు. ఆ తర్వాత ఒకటి ఒకటి అలా అన్నీ సెట్ అయినాయి. వాటర్లోంచి తీసిన వెంటనే పొడి బట్టతో వెంటనే క్లీన్ చేసేయాలన్నమాట. లేకపోతే మరకలైపోతాయి, ఆ వాటర్ మరకలు అవుతాయి. వెంటనే క్లీన్ చేసేస్తే నీట్గా ఉంటుంది విగ్రహం. 2-3 నెలలకు ఒకసారి ఈ విధంగా చేసుకుంటే మనకు కొత్త వాటిలా ఉండి చాలా మంచిగా అనిపిస్తుంది. నేను చూపించే విధంగా, చెప్పే విధంగా ఒకసారి క్లీన్ చేసి చూడండి. చాలా తక్కువ లిక్విడ్తో చాలా నీట్గా, చాలా తక్కువ లిక్విడ్తో నీట్గా క్లీన్ అవుతాయి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఆ లిక్విడ్ కూడా చాలా రోజులు వస్తుంది నేను చెప్పే విధంగా యూజ్ చేశారంటే మాత్రం. పొడి విగ్రహాలు క్లీన్ చేసుకోవాలన్నమాట. తడి చేసామంటే ఆ లిక్విడ్ పనిచేయదు. ఆ విధంగా క్లీన్ చేసుకోండి. కొంతమంది ఇళ్లలో యాంటిక్ విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాలు మాత్రం ఈ లిక్విడ్తో క్లీన్ చేయకూడదు. ఎందుకంటే ఆ యాంటిక్ ఫినిషింగ్ అనేది పోతుందన్నమాట. వైట్ కలర్ ఉన్న సిల్వర్ విగ్రహాలకు మాత్రం చాలా బాగా పనిచేస్తుంది ఈ లిక్విడ్. ఇంత ఈజీగా అయితే నేను ఎక్కడ చూడలేదన్నమాట వీడియోలో క్లీన్ చేయడం అనేది. చాలా యూస్ఫుల్గా ఉంటుంది వెండి విగ్రహాలు చిన్న చిన్న ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.